Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతన్నలు ఇప్పటికే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతులకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయి వస్తాయని చాలామంది అనుకున్నారు. మరి కొంతమంది రైతన్నలకైతే గతంలోనే అయితే డబ్బులు అయితే జమ అయినాయి, మరి కొంతమంది కాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. కాబట్టి ఈ రోజున సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికీ ఇస్తున్నారు లేదా కొంతమందికి ఇస్తున్నారు, అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి, మీకు రావాల్సిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మన ఛానల్ని ఇప్పటివరకు మీరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత మనకైతే ముందుగా వచ్చేసి రైతులకైతే రైతు భరోసా పథకం నెల రోజుల్లోనే ఇచ్చేస్తామని గతంలో వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పారండి. ఆ నెల కాస్త సంవత్సరం దాటినా సరే మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. సో మళ్ళీ వచ్చేసి జనవరి ఇరవై ఆరో తారీఖున రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మనకైతే ఏదైతే మీటింగ్ అయితే జరిగిందో ఆ రోజున అందరికైతే చెప్పడం జరిగిందండి. సో చెప్పిన తర్వాత ఇరవై ఏడో తారీఖు నుంచి మన తెలంగాణలో రైతులకైతే జనవరి ఇరవై ఏడు నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి అప్పటి నుంచి మన తెలంగాణలో మార్చి ముప్పై ఒకటో తారీఖు వల్ల పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు వచ్చేస్తాయన్నారు. మార్చి అయిపోయింది, ఏప్రిల్ కూడా అయిపోయిందండి. సో మొత్తానికి కానీ డబ్బులు అయితే రాలేదు అని చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే మే పదిహేనో తారీఖు అంటే ఈ రోజు నుంచి మే పదిహేనో తారీఖు వరకు అయితే నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమైతే లేదండి, ఓకేనా? సో దీంతో పాటు మన తెలంగాణలో ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వచ్చే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడికి సాయం కింద డబ్బులు అయితే వాళ్ళు కూడా అందియడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ తరపున పొందవచ్చు.